విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ద్వారా కనీవిని ఎరుగని రీతిలో ఉద్యోగాలు, ఊహకు కూడా అందనంతగా ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని ప్రభుత్వం చెబుతోంటే అంత సీన్ లేదంటున్నాయి విపక్షాలు. వాళ్ల ప్రచారానికి వాస్తవ లెక్కలకి పోలికే లేదంటున్నాయి. గూగుల్ చుట్టూరా ఎందుకీ పాలిటిక్స్?
గూగుల్ కు ఏపీ సర్కార్ ఇచ్చే రాయితీల విలువ ఇరవై రెండు వేల కోట్లు. పైగా పర్యావరణాన్ని డేటా సెంటర్లు ప్రభావితం చేస్తాయి. ఇలాంటి కంపెనీ ఏపీకి అవసరమని ప్రశ్నిస్తున్నాయి విపక్షాలు. విశాఖ ఎండాడలో ఏర్పాటు కానున్న డేటా సెంటర్ స్థలాన్ని సిపిఎం రాష్ట్ర బృందం పరిశీలించింది. ఉద్యోగ కల్పనపై ప్రభుత్వానివి పచ్చి అబద్ధాలంటోంది సిపిఎం.
అందుకని ఈ ఈ ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఐ పది మెడికల్ కాలేజీలు కట్టడానికి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంటున్నారు. అదానికి మాత్రం ఇరవై రెండు వేల కోట్లు గూగుల్ కంపెనీ అదాని కంపెనీలకి ఇరవై రెండు వేల కోట్లు సబ్సిడీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది చేస్తుంది? అందుకని ఇది కేవలం కార్పొరేట్లకి కాకులను కొట్టి గద్దలను వేసినట్టుగా కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడం కోసం తప్ప ప్రజలను ఉద్ధరించడానికి కాదు.
గూగుల్ రాకతో విశాఖకు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు వస్తుందంటున్నారు B J P M L A Vishnukumar Raju. Data centre ఏర్పాటుతో IT అనుబంధ కంపెనీలు కూడా విశాఖకు వస్తాయన్నారు. ఇక్కడ యువతకు ప్రత్యక్ష పరోక్ష ఉపాధి లభిస్తుందన్నారు.
ఇక్కడికి తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి దీని మూలాన లబ్ధి పొందుతారు. దాని మూలాన మన రాష్ట్ర ప్రజలకి పెద్ద ఎత్తున కూడా ఉద్యోగాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు విశాఖపట్నంలో వస్తాయని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
గూగుల్ డేటా సెంటర్ పై వైసీపీ విమర్శలకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కౌంటర్ ఇచ్చారు. అంతర్జాతీయ కంపెనీల్ని ఏపీకి తీసుకొస్తుంటే దాన్ని జీర్ణించుకోలేక వైసీపీ నేతలు విమర్శిస్తున్నారన్నారు రామ్మోహన్ నాయుడు.
ఈరోజు మనం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు తీసుకొని వస్తే సహకరించాల్సింది పోయి బ్రాండ్ ఆదర్ ఆంధ్రప్రదేశ్ని ఈ రోజుకి కూడా ప్రతిపక్షంలో కూర్చొని బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఈ డేటా సెంటర్ పూర్తయి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా డే డేటా సెంటర్ తాలూకా జాబ్స్ లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి జాబ్స్ రాబోతున్నాయి.
గూగుల్తో ఒప్పందం జరిగినప్పటి నుంచి రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.